మళ్ళీ మా జర్నీ అయితే మొదలయ్యింది. కాశీ నుండి అయోధ్య ట్రిప్ అనమాట. మొత్తం కాశీ ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా వారణాసి స్టేషన్కి అయితే వచ్చేసాం. కాశీలో మొత్తం మేమైతే థర్టీ అవర్స్ ఉన్నాము. ముందు రోజు వచ్చాము, నెక్స్ట్ డే ఈవినింగ్ అయితే బయలుదేరిపోతూ ఉన్నాం. సో వారణాసి స్టేషన్కి అయితే వచ్చేసాం. ఇంకా స్టేషన్లో మూడు గంటలకు ట్రైన్ అని చెప్పేసి తొందరగానే వచ్చేసాం. కానీ ట్రైన్ వచ్చేటప్పటికైతే త్రీ అవర్స్ లేటు. పైగా ట్రైన్లు అన్నీ ఫుల్ బీడ్గా ఉన్నాయి. స్టేషన్లో కూర్చోడానికి ఎక్కడ కూడా ప్లేస్ లేదు. సో అంతసేపు ఇంతమంది వెయిట్ చేసి, అలాగే ముందు రోజు కూడా తిరిగి ఉన్నాం కదా, అస్సలు నిల్చోలేకపోయాము. ఇంకా ఏం చేస్తాంలే అన్నట్టుగా అందరం కింద అయితే అయితే కూర్చుని పోయాము. మా హస్బెండ్ అన్ఎక్స్పెక్టెడ్గా వీడియో అయితే తీశారు. బ్యాగ్లు అవి పెట్టుకొని ట్రైన్ కోసం చూస్తూ ఉన్నాం, ఇదిగో అదిగో అన్నట్టుగా. అయినా సరే ట్రైన్ రావట్లేదు. సో ఫైనల్గా ట్రైన్ వచ్చే టైం అయిపోయింది అనేసి ఇక్కడ కూడా నిల్చొని ఇక్కడ కూడా నిల్చొని నిల్చొని వన్ అవర్ అయింది. సో అయోధ్యకైతే వెళ్ళిపోతూ ఉన్నాం. చూడాలని చాలా ఆశగా ఉంది. మెయిన్ మేము వచ్చింది అయితే అయోధ్య వెళ్ళాలి అనేసి, ఎందుకంటే మా ఇంటి కులదేవుడు కూడా రాముడే అనమాట. సో అందుకోసం అయోధ్య అంటే చాలా చాలా ఇష్టం. నెక్స్ట్ వీడియో మీరు అస్సలు మిస్ కావద్దు.